రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలల్లా పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. తగరాన కనిపించు ఇహ బింబమనిపించు మా తల్లి కుంకుమము నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి నిండైన నీరాజనం. తోటి పిల్లలు ఓలే కల్లి గొల్గల్లి గొల్ల గల్లవాడు కుళ్ళకు నీరాజనం. నీరాల నీరాజనం, భక్తి బలబాల నీరాజనం. జగన్మోహిని సర్వాగేసిని నీకు నీ చూపులకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. కొద్ది కొద్దిగా తిప్పండి. మంగ గంట కొట్టండి. మంగళం జయ మంగళం మంగళ మగు నవదుర్గ.